హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, ఇది రాజమండ్రికి రావులపాలెనికి మధ్యన కడియపు లంక. ఈ కడియపు లంకలో చాలా పువ్వుల మార్కెట్ ఉంటుంది కదండి, అక్కడే ఈ నర్సరీ అయితే ఉందండి. మీరు ఎక్కడ తీసుకుంటారండి? నేనైతే శివాంజనేయ నర్సరీలో తీసుకునేదానండి. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్డు వారన ఉంది. మనం బండి మీద వెళ్ళినా కారు మీద వెళ్ళినా మనకి సులువుగా ఉంటుందని నేను ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ తీసుకున్నానండి. ఇవేంటో చూసారా, లక్కీ బ్యాంబో అండి. ఎలా మనకి పార్సల్ అయితే చేస్తున్నారు చూసారా. ఇక్కడ చాలా రకాల కొత్త కొత్త రకాల మొక్కలు అయితే దొరుకుతాయండి. నేను కొన్ని పళ్ళ మొక్కలనైతే ఇక్కడే తీసుకున్నానండి. గులాబీ మొక్కలైతే ఇక్కడ చిన్న సైజు అయితే ఉండవండి, పక్కన వేరే నర్సరీలో తీసుకుంటాను. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అందమైన డెకరేషన్ చూస్తుంటే అందరికీ ఇష్టమే కదా. ఇవి చూసారా, మనకి ఎంత బాగున్నా ఎడినిమ్స్ అండి. ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి. కానీ ఖరీదు కూడా చాలా ఎక్కువేనండోయ్. అయితే మనకి విత్తనంతో పెంచిన మొక్క అండి. చూడటానికి ఒక వృక్షంలా తయారు చేశారు. మనకి ఎంతో అందంగా ఉంది కదా. ముద్ద అయితే ఇంకా పువ్వులు పూయలేదటండి. అవి ఉన్నాయి కానీ పువ్వులు లేవమ్మా అన్నారు. నేనైతే చూశానండి. నాకైతే రేక అయితే వద్దు, ముద్ద కావాలని అడిగాను. పువ్వులు పుయ్యలేదు అన్నారని తీసుకోలేదండి. చూసారా, ఒక అడవిలా ఉంది కదా. ఇక్కడ చాలా రకాలైతే ఉంటాయండి. ఇక్కడ నుంచి చాలా దేశ విదేశాల నుంచి ఇక్కడికే వస్తాయి. ఇక్కడ ఈ మొక్క చూసారా, మనం చింతపండు ఎలాగైతే వాడుతున్నామో ఇవి కూడా అలాగే వాడతారటండి. ఏదో పేరు చెప్పారండి, అప్పుడే మర్చిపోయాను. నాకు చాలా బాగుంది, కదంబం చెట్టులాగా అనిపించిందండి చూడటానికి. ఇక్కడ మన దేశపు మొక్కలే కాదండి, విదేశాల్లోంచి వచ్చిన మొక్కలు కూడా ఈ నర్సరీలో దొరుకుతాయి. మీకు ఎక్కడ దొరకని మొక్క కావాలి అనుకుంటే శివాంజనేయ నర్సరీలో అయితే తీసుకోండి. అలానే నేను ఇక్కడ చాలా రకాల మన వాటర్ లిల్లీస్ కూడా ఉంటాయండి. నేనైతే ఇక్కడే వాటర్ లిల్లీస్ 2 రకాలైతే తీసుకున్నానండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇది మన మెయిన్ రోడ్డు వారనే ఉంది. ఇక్కడ ఖరీదైన మొక్కలు ఉన్నాయి, తక్కువ రేటు కూడా ఉంటాయండి. చిన్న కవర్ కూడా దొరుకుతుంది. నేను ఎక్కువగా పళ్ళ మొక్కల్ని, మసాలా మొక్కల్ని ఇక్కడే తీసుకుంటానండి. ఎందుకంటే ఇక్కడ అడగగానే తెచ్చిస్తారండి. మనకి అది అవకాశం. అన్ని నర్సరీల్లోని అన్ని రకాలు దొరకవండి, ఇక్కడ అన్నీ దొరుకుతాయి.
ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నేను ప్రమోషన్ చేసి అంత దాన్ని కూడా కాదు. చక్కగా మీకు తెలిస్తే కొనుక్కుంటారన్న ఉద్దేశంతో చెప్తున్నాను. మరోసారి చూపిస్తున్నాను చూడండి. శివాంజనేయ నర్సరీ అండి. వీరి దగ్గర మరి ఎక్స్పోర్ట్ అయితే పంపించను అని చెప్పేశారు ముందే. వారి వ్యానం లెక్కన పంపిస్తుంటారు, మనం వెళ్ళి కొనుక్కోవటానికి అవకాశంగా ఉంది. అలానే మీకు ఇంకో మరో నర్సరీ చూపిస్తాను. నేను ఎక్కువగా గులాబీ మొక్కలైతే ఇక్కడ ఎక్కువ కొంటానండి, ఎందుకంటే ఇక్కడ నాకు చిన్న కవర్ దొరుకుతుంది. ఇది శ్రీనివాస నర్సరీ, ఇది కూడా దాని పక్కనే ఉందండి. ఇక్కడ నేను పందిరి గులాబీ ఇలాంటి మొక్కలను కూడా ఇక్కడే తీసుకున్నాను. హాయ్ అండి, మా వాళ్ళందరూ మిమ్మల్ని అడుగుతున్నారు. మా వాళ్ళందరికీ ఒక హాయ్ చెప్పండి. ఇదిగోనండి, ఇక్కడ మనం చాలా రకాల మొక్కలు కుండీలు కూడా కొనొచ్చు. నేనైతే కుండీలు కొనలేదండి, నేను మొక్కలే తీసుకున్నాను. నేను ఎక్కువ చిన్న సైజు మొక్కలు తీసుకుంటే మరీ ఎక్కువ తీసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో నేను చిన్న సైజు తీసుకుంటానండి. ఇక్కడ చూసారా, ఇక్కడ బోగన్విల్లాలు ఉన్నాయండి. మీకు వేల మీద మొక్కలు ఉన్నాయండి, అవి కూడా మీకు చూపిస్తాను. ఎన్ని రంగులు ఉన్నాయో చూసారా. ఇవన్నీ రంగులు చూస్తుంటే ఇవన్నీ పట్టుకుని వెళ్ళి మనం పెంచేయాలని ఉంది. కానీ మనకు ఉన్నది టెర్రస్ చాలా చిన్నదండి. మరి అన్ని రకాలు పెంచేస్తే ఎలా? రాణి కలరు ఆకులు చూసారా, వైట్, బా ఏం బాగుందండి. ఇలాంటి రకాలను చూస్తూ ఉంటే ఇంకా పెంచాలి అనిపిస్తుంది. అయితే మన ఆశకి ఒక ఎకరం చేను కొనుక్కోవాలండి. నిజంగా భగవంతుడు మనకు ఒక ఎకరం చేనిస్తే మనం ఇలాంటి మొక్కలన్నీ పెంచేద్దామా? అదేనండి, అందుకే భగవంతుడిని కోరుకుంటున్నా. చామంతులు అయితే ఈ రెండు రంగులే ఉన్నాయని చెప్పారండి. నేనైతే ఎంతో నేటండి, 30 రూపాయలండి కవరు. నేనైతే రెండు మొక్కలైతే తీసుకున్నాను. ఇక్కడ పందిరి గులాబీయే కాదండి, రకరకాల గులాబీలు కూడా ఉన్నాయండి. బోగన్విల్లా చెట్లు చూస్తే ఆశ్చర్యం వచ్చిందండి. అవి 10 రకాల కలిపి ఒక మొక్కగా తయారు చేసి 10 నుంచి 15 వేలు వరకు మొక్కలనైతే అమ్ముతారటండి. నేను చూసిన ఈ చెట్టు అయితే 25,000 అటండి. చూశారు కదా, మన గార్డెన్లో ఎంత సింపుల్గా 50 రూపాయలకే మనం మొక్కని రెడీ చేసాం కదండి. ఇలా మనకి సులువైన పద్ధతులు తయారు చేసుకుంటే మీకు వీలుగా ఉంటుందని నేను వీడియోలో చెప్తూ ఉంటాను. అది 4-5 రంగులు ఉన్నాయండి, అన్నీ ముద్దేనండి. కానీ 25,000 అటండి. 25,000 పెడితే మన టెర్రస్ గార్డెన్ అన్ని మొక్కలు వచ్చేస్తాయి కదండి. అందుకేనండి నా ఆలోచన ఇలా ఉంటుంది. కానీ మనం ఇందులోనే చిన్న చిన్న మొక్కలను తీసుకుని, అంటే కవర్ తీసుకుని చక్కగా మనం 4-5 రకాలు ఒకే చెట్టు కింద వేసుకుంటే బాగుంటుంది కదా. ఈ గులాబీలు చూస్తుంటేనండి నాకైతే అబ్బా ఎంత బాగున్నాయండి. మనకెందుకు ఇంత పెద్ద సైజు గులాబీలు రావు? మీకు ఏమైనా చిట్కా తెలిస్తే చెప్పండి. నేను గులాబీలు పండించడం తక్కువే అనుకోవాలేమో. చూసారా, ఇందులో రేక ఉందండి. ఇవి ఎక్కువ పువ్వులు పూస్తుందటండి. రేక గులాబీ తీసుకుంటే అవి లెక్కలేనన్ని పువ్వులైతే వస్తాయట. ఇందులో బటన్ గులాబీ ఉంది, చిట్టి గులాబీ ఉంది, అన్నీ ఉన్నాయండి. కానీ ఇవన్నీ పట్టుకుని వెళ్ళాలంటే ఒక కారో వ్యానో వేసుకుని వెళ్ళాలి. కానీ నేను కావ్య వాళ్ళ ఇంటికాడ నుంచి వస్తూ వస్తూ ఒక చిన్న ఫోటో తీసుకుందామని, గులాబీలు తీసుకుందామని దిగానండి. అయితే పట్టుకెళ్ళింది ఒక సంచి. ఆ సంచికి సరిపడగా మొక్కలు కొనాలి అంటే మనం చిన్న సైజే తీసుకోవాలి. అందుకే నేను ఏ సైజు తీసుకున్నాను, ఏమేం మొక్కలు తీసుకున్నాను, దీని ఖరీదు ఎంత అన్నదే మీకు మరో వీడియోలో చెప్తానండి. మన బుజ్జి తోటలో మొక్కలు నాటుకుంటూ చెప్తాను. కానీ నాకు ఆ 25,000 మొక్కే నాకు కనిపిస్తుందండి ఇటు తిరిగినా అని. చాలా బాగుంది కదా. అయితే 25,000 రూపాయలు అనేటప్పటికీ నాకైతే అమ్మయ్య 25,000 ఖరీదు మొక్క చూశాను కదా అనిపించింది. చక్కగా ఫోటో కూడా తీసుకున్నా, కాదు కాదు వీడియో కూడా తీసుకున్నా అనిపించిందండి. చాలా హ్యాపీ అనిపించింది. ఇది చిన్న షార్ట్ చేద్దామని చిన్న వీడియో చేశానండి. దీనినే చింపి చిరిగి చిరిగి సేటంత చేసినట్టు వీడియోనైతే చక్కగా చేశానండి. పోనీ మీలాంటి వారికి కొంతమందికైనా ఈ వీడియో ఉపయోగపడితే, చాలామంది ఎక్కడ కొనాలో సతమతమవుతూ ఉంటారు కదా. మనం ఏదో రాజమండ్రి వెళ్తామండి, వెళ్ళి వస్తూ వస్తూ లోపలికి వెళ్ళలేం కదా. ఇలా దారిలో ఉన్న ఒక్క నర్సరీనైనా 4 మొక్కలు పట్టుకుని వెళ్తే మనం హ్యాపీ అయిపోతాం కదండి. అందుకే మీకు రోడ్డు వారనున్న ఈ గార్డెన్ని చూపిస్తున్నాను. చూశారు కదా, వారి బోర్డు మీద కూడా మీకు నెంబర్ అయితే ఉంటుంది. చూసి చక్కగా మీరు వెళ్ళి తీసుకోండి. ఇలాంటి మొక్కలు మన ఇంటి ముందుంటే చక్కగా కలకలలాడుతూ కిలకిలా నవ్వునట్టు అనిపిస్తుందండి. నాకైతేనండి పువ్వుల మొక్కలే కాదండి, ఏవైనా సరే మొక్కలతో మాట్లాడుకుంటూ ఉంటే బాగుంటుంది కదా. చిట్టు తల్లులు ఎంత బాగున్నారమ్మా మీరు, ముద్దొస్తూ ఉన్నారా. నాకు మీరందరూ మా ఇంటికి వచ్చేయచ్చు కదా, మిమ్మల్ని అందరినీ చక్కగా పెంచుకుంటాను. ఓకేనా తల్లి? అంత ముద్దుగా ఉన్నాయండి. చూశారు కదా, ఒక్కొక్క పువ్వుని తాకుతూ ఉంటుంటే అబ్బా ఈ ఆనందమే వేరండి. ఈ ఆనందం మీకు కూడా కలగాలని ఈ వీడియోతో చేస్తున్నాను. అయితే ఇక్కడ కుండీలో నుండి కొన్ని రకాల మొక్కలు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. మరి మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ బాబు లేరు అక్కడ, నేను అడుగుదును. అయితే నేను కొంచెం మబ్బుగా కూడా ఉందండి. ఇలాంటి వీడియో చేయాలంటే వారిని కూడా సంప్రదించి మాట్లాడితే బాగుంటుంది కదా.
ఇలాంటి వివరాల కోసం వారిని కూడా సంప్రదిస్తే బాగుండు. మరో వీడియోలో తెలుసుకుందామండి. ఇక ఈ పువ్వులు చూస్తే చాలా ముచ్చటగా ఉంది. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నేనైతే భలే ఎంజాయ్ చేశానండి. మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మందారాలు అయితేనండి చెప్పలేమండి, అన్ని రంగులు ఉన్నాయి. ఇవన్నీ కూడా 50 నుంచి 100 రూపాయల్లో ఎన్నో రంగులు ఉన్నాయండి. మందారాలు అయితేనండి మనం చిన్న కొమ్మతోటే బోలెడన్ని మొక్కల్ని నాటేయచ్చు కదా. ఇవన్నీ హైబ్రిడ్ మందారాలండి. చూసారా ఎంత పెద్ద సైజు పువ్వులు ఉన్నాయో, రెండు చేతులకి సరిపడగా ఉన్నాయండి. ఇలా హ్యాపీ అనిపించింది. ఈ హ్యాపీనెస్ మీరు పంచుకోవాలని నేను ఈ వీడియోలో పొందుపరిచానండి. ఇది మెయిన్ రోడ్డు వారన ఉంది, అంటే హైవే రోడ్డులో ఉంది. మనకి రెండు పక్క పక్కనే ఉన్నాయండి. చక్కగా మీకు ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఆగి కొనుక్కోవటానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చెప్పడం జరిగిందండి. ఇక్కడ మంచి మంచి కుండీలండి, ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. అయితే మరి అందరికీ బడ్జెట్లో ఉండదు కదండి, మీకు బడ్జెట్ కుదిరితే చక్కగా కొనుక్కోండి. నేనైతే మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవ్వానండి. కావ్య వాళ్ళ ఇంటికాడ నుంచి వస్తూ వస్తూ ఇన్ని పెత్తనాలు అయితే చేసుకుంటూ వచ్చాను. అలానే కుండీలు అయితేనండి నాకు చాలా బాగా నచ్చాయి. ఇల్లు అలంకరణకి ఇలాంటి కుండీలు తప్పనిసరి ఉండాలండి. చూశారు కదా ఎంత అందంగా ఉందో. అందమైన మొక్కలే కదండి, అందమైన కుండీలుంటేనే ఆ మొక్కకి మరింత అందం కదండి. చాలా బాగున్నాయండి. ఎవరి బడ్జెట్కి తగ్గట్టు వారికి చక్కగా కొనొచ్చు. ఇలా నేను చాలా హ్యాపీ అయిపోయాను. మీలో ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే నేను హ్యాపీ అండి. మరోసారి చెప్తున్నాను, నేను ఇది ఎవరికి ప్రమోషన్ వీడియో కాదండి, నా ఫ్యామిలీ వారికి ఇది ప్రమోషన్ వీడియో అనుకోండి. ఎవరో కొన్నారండి, చూసారా ఎంత బాగుందో. నేను అది వీడియో అయితే తీశాను, చక్కగా తీసుకున్నారు. టేబుల్ మీద పెడితే చాలా అందంగా ఉంటుంది కదండి. అందమైన మొక్కలకి అందమైన కుండీలు చక్కగా అందిస్తే మరింత అందంగా ఉంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ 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 చెట్టు తల్లులు.